Sir sir
Hello సరే, నీకు నేను ఫోన్ చేసి ఏం చెప్తాను నీకు?
కరివేపాకు తెమ్మన్నారు సార్.
ఏం చేసా మరి
బ్రేక్ డౌన్ అయితే ఏజియాలో వెళ్ళాను సార్. ట్రిప్ అవుతుందంట ఏబీలో ఓపెన్ చేయటానికి.
చెప్పాలిగా నాకు.
సార్ సార్ చేసా సార్ మీకు.
ఎవరు నీ అమ్మ కొడక, నీ అమ్మ ఎందుకు నీ అమ్మ దొంగ అని నేను చేస్తే నువ్వు చేస్తావా?
రెండు సార్.
నీ
లేదు సార్, రెండు సార్లు చేశాను సార్.
దొంగ నా కొడక. ఎల్ఐ అంటే ఎల్ఐ అంటే మరీ ఎంత నా కొడక నీకు?
సార్
అమ్మ దిక్కు మళ్ళీ కొత్త అంటే దిక్కు మళ్ళీ
సార్
నేను చేశావు నువ్వు నువ్వు చేసే ఫోను.
చేసా సార్.
ఒరే నా కొడక, నువ్వు వచ్చానంటే తొక్కుతా నా కొడక అనుకున్నావు. నీ అమ్మ పంది నా కొడక. నేను చేస్తే చేసావు నువ్వు నువ్వు చేసావు ఫోను.
సార్
ఏం చేయాలి? బ్రేక్ డౌన్ అయిందా?
అవును సార్, ట్రిప్ అవుతుందంటే వెళ్ళాను సార్.
ఏం నీ అమ్మ నా కొడక ఇంకో నా నాకు చెప్పాలిగా నాకు, నేను రావట్లేదంటే నాకు కుదరదని చెప్పాలిగా నువ్వు.
అవును సార్.
ఏంటి ఎందుకు చెప్పాలా నువ్వు? ఏంటి ఈ బొచ్చుకాడు చేసేది? ఈ బొచ్చుకాడు ఏంటి చెప్పేదా ఏంటి?
లేదు సార్, ఆకునూరు నుంచి వచ్చేదాము, రాగానే లైన్ మన్ గారు మళ్ళీ ఫోన్ చేశారు సార్. అందుకని వెళ్ళిపోయాను సార్ గబగబా.
లైన్మెన్ గారు ఫోన్ చేస్తే లైన్మెన్ గారు చెప్పాలిగా, ఎల్ఐ గారు ఫోన్ చేసేది రమ్మన్నాడని
అయినా అయినా అర్జెంటుగా వెళ్ళు, నిలబట్టలేదంటే నేను ఎక్కడ ఉన్నాను ఆ రోజు అన్నాడు సార్.
చెప్పవసరం లేదా? అంటే ఇప్పుడు నేను అంటే మట్ట గుడిచిపోయాడు ఎల్ఐ, మట్ట గుడిచిపోతే పోయాడు కానీ లైన్ మ్యాన్ గుర్తొచ్చిందే నీకు?
Sir
అబ్బా అది కూడా అట్లా అట్లా చెప్పినట్టే నాకు చెప్పాలిగా వచ్చి ఎల్ఐ గారు రమ్మన్నాయని నాకు రూరులో ఉన్నానని చెప్పాలిగా నువ్వు కూడా లైన్ మ్యాన్కి. ఏరా
సార్
నా కొడక నువ్వు ఇదిగో ఏంటి అనుకుంటున్నావు? ఏదో నా కొడుకు లాగా చూస్తున్నావు నువ్వు. ఏం చేస్తాను? నీ ఉద్యోగం కూడా లేకుండా చేస్తాను అనుకున్నావు నా కొడుకైనా అనుకున్నావు నువ్వు.
సార్
చిత్తపుకుతనంగా ఉన్నావేమో నువ్వు. ఆ ఇది ఏం చేయట్లే నన్ను, నేనేదో నా వీళ్ళకంటే పెద్ద తోపును అనుకుంటున్నావేమో నువ్వు.
సార్
నా కూడా అడుక్కు తిరుగుతావని అనుకుంటున్నావు నేను తలుచుకున్నానంటే.
సార్
ఈ అమ్మ దిక్కుమాల నా కొడుకని.
సార్
రేటారైంది నువ్వు
అవును సార్, నిలబట్టలేదు అంటే వెళ్ళాను సార్. ట్రిప్ అయిపోతుంది సింగిల్ ఫేస్లో
నిలబడతలేదా? ఏం చేసావండి?
ఏబీలో ఓపెన్ చేసా సార్.
ఏ డబ్బులు చేసా?
ఎంఎంఆర్ పేటలో ఒకటి బొట్టు సార్. అది సార్.
చేస్తే ఓకే అయిందా?
అంతవరకు ట్రిప్ అవ్వలేదు సార్. సార్
సరే నా కొడక ఉండు, రేపు నేను చెబుతాడు నా కొడక నీ పని.
సార్
టయ్యానికి రాకపోతే నా కొడక ఆ రోజు ఆర్జెంట్ వేకపోతే నా కొడకనే అడుగు.
సార్
ఇంక నేను నెల ఉంటాను, నెలలో నా కొడక నీకు ఏం చేస్తానో చూడు, నా కొడక నీకు చుక్క చూపిస్తాను నా కొడక అని అనుకున్నావు.
sir
చిత్తపుకుతనంగా ఉంది అనుకున్నావు నా కొడక. నేను చెప్పిన మాట ఏమి అంటున్నావు నువ్వు? ఏం చేయాలో చేస్తా చూడు నా కొడక నేను నేను అనుకున్నావు.
సార్
చిత్తపుకుతనంగా చూస్తున్నాను అనుకోండి నువ్వు. చెబుతా నా కొడక నీకు రేపు నుంచి చెబుతా నీ పని.
సార్.